పడకుండా సంతోషంగా నా మీద మరొక ఇది మంచిదే సిబిఐ విచారణకు నేను సిద్ధము సిబిఐ విచారణ స్వాగతిస్తున్నాను ఇదే నెల్లూరు జిల్లాలో పాత్రికే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రకటించడం జరిగింది నేను సిబిఐ విచారాన్ని స్వాగతిస్తున్నా అనేటువంటి మాట ఆ రోజు అందరి ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది ఈ రోజు విచారణ దాదాపుగా ఒక్క సంవత్సర కాలం పాటు చేశారు నేను అనుకున్నా చాలా చిన్న కేసు దీనికి సంబంధించి ఇంత పెద్ద విచారణ అవసరం ఉండదేమో దాదాపుగా సింపుల్గా అయిపోతుందేమో అని అనుకున్నాం కానీ అందరినీ దాదాపుగా నన్ను విచారించారు నా ఆఫీస్లో ఉండేటువంటి పిఎలని నా పిఏలకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లని వాళ్ళ కాల్ డేటా అనలైజ్ చేశారు ఎవరెవరు ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడారో అన్ని విషయాలు అర్థం సేకరించండి బహుశా నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు సిబిఐ అనేటువంటిది అత్యుత్తమ ప్రమాణాలతో కూడినటువంటి సంస్థ కానీ వాళ్ళు చేసినటువంటి విచారణ చూస్తే ఎక్కడ ఏమి లోపాలు లేకుండా ఈ కేసులో అన్ని రకాల అన్ని కోణాల్లో విచారణ జరిపారు దానితో పాటు ఎవరైతే పత్రికల్లో వార్తలు వచ్చాయో మీడియాలో వార్తలు వచ్చాయో చంద్రమోహన్ రెడ్డి లాంటి వాడు ఏదైతే వాళ్ళకి సమాచారం ఇచ్చాడో ఆయన ఆరోపణలు చేశాడో అన్ని ఆరోపణల మీద కూడా ఎక్కడ ఏదైనా సాధ్యాసాధ్యాలు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టి దానికి సంబంధించినటువంటి ప్రతి అంశం మీద దీని వెనక ఎవరు ఉండి ఉండవచ్చు ఎవరు ఉన్నారు ఎవరు ఉంటారు అనేటువంటి దాని మీద పూర్తిగా దాన్ని దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు దర్యాప్తు చేశారు ఎనభై ఎనిమిది మంది సాక్షులని అందరినీ కూడా విచారించి స్టేట్మెంట్స్ నమోదు చేశారు నమోదు చేసిన తర్వాత ఏదైతే ఆ రోజు ఎస్పి విజయారావు గారు ఇద్దరు దోషుల్ని హయత్ అనుకుంటావు కదా కాజా రసూలు అనుకుంటారు వాళ్ళిద్దరిని ఎవరినైతే ఆయన దోషులుగా గుర్తించాడో ఆ రోజు నెల్లూరు పోలీస్ ఎస్పీ గారు గుర్తించి ప్రకటించారో ఆ ఇద్దరినే దోషులుగా నిర్ధారించారు ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఆయన ఏమన్నాడంటే ఆ దోషులు వచ్చేటప్పుడు కుక్కలు అరిస్తే వాళ్ళు నేరుగా కోర్టు హాల్లోకి వెళ్ళారు కోర్టు హాల్లోకి వెళ్ళి కోర్టు హాల్లో బ్యాగ్ తీసుకున్నారు అంటే చాలా మంది చాలా రోజులు ఇది ఎక్కడ మేము వెళ్ళా కుక్కలు అరిస్తే దొంగతనానికి పోయినారని చెప్పి చెప్పి నన్ను మాట్లాడి అవహేళన చేసినటువంటి పరిస్థితిని చూసాం ఈరోజు సిబిఐ విచారణలో వాళ్ళ విచారంలో పూర్తిగా వీళ్ళెవరినైతే గుర్తించారో వాళ్ళు దోషులుగా నిర్ధారించడంతో పాటు పోలీసు విచారంలో కూడా ఎక్కడ లోపాలు జరగలేదు ఎక్కడ మాలిఫైడ్ ఇంటెన్షన్ అనేటువంటిది పోలీసులు ప్రదర్శించలేదు ఇది సంపూర్ణంగానే దర్యాప్తు చేశారనేటువంటి అన్ని విషయాలతో కూడినటువంటి ఈరోజు దానికి సంబంధించినటువంటి ఛార్జ్ దాఖలు చేశారు ఇది సంతోషం ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని నేను చెప్పుకునే దానికన్నా ఒక ఈ దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలు కలిగినటువంటి ఇన్వెస్టింగ్ ఏజెన్సీగా ఉన్నటువంటి సిబిఐ ఈరోజు విచారణ చేసి దీనికి సంబంధించి ఎక్కడా లోపాలు జరగలేదు గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని ఎందుకు అనుకున్నానంటే అసలు నేను దీంట్లో నా మీద విచారణ చేసినటువంటి అవసరమే లేదు కదా వాళ్ళు ఆకోణంలో చేస్తారేమో అనుకున్నాం కానీ చార్జ్షీట్ చూస్తే దాంట్లో స్పష్టంగా రాశారు చంద్రమోహన్ రెడ్డి కొన్ని అలిగేషన్స్ చేశాడు ఆ ఎలిగేషన్స్ మీద కూడా విచారణ చేశాం దోషులతో గోవర్ధనడికి సంబంధాలు ఉన్నాయన్నాడు అవి కూడా విచారణ చేశాం సంబంధాలు లేవు అసలు దీని గురించి ఆయనకి సమాచారమే లేదు ఈ గురించి ఈయన పాత్ర లేదు వీళ్ళ మధ్య ఎక్కడా లింకులు లేవు వీళ్ళకి ఎవరికి కూడా ఒకరితో ఒకరితో సంబంధాలు లేవు కేసు విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కూడా సంబంధాలు లేవని స్పష్టంగా ఈరోజు వాళ్ళు దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఇది ప్రకటించడం జరిగింది అయితే ఈ సందర్భంగా నేను కోరుకునేది రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి లోకేష్ దగ్గర నుంచి సరే ఈ పెద్దగా పట్టించుకొని నేను సోమరెడ్డి అనేటువంటి వాడిని పెద్దగా నేను పట్టించుకోను నిండే నిద్రలేస్తే పాపం ఏదో అప్పుడప్పుడు చూడాలి ఏమన్నా ప్యాంటీకి ఏమన్నా పిచ్చుకో ఘరిసిందో వీడికి ఏమైనా ఏదన్నా ఘాట్లు ఉన్నాయని చెప్పి చెప్పాను నేను అందుకని పెద్దగా పట్టించుకొని నేను ఆ ఘాట్లు ఉండి ఉంటే అది ఏదైనా పిచ్చుకొక్క ఘరిచిందే ఘాట్లు ఉండాలి అని ఉండాలి కాకపోతే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు నాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకునేటువంటి వాడు ఏమి జరుగుతుందో కూడా ఆలోచించకుండా ఒక వ్యక్తి మీద నిందలు వేసేద్దాం ఆ తర్వాత బురద దళితే కడుక్కుంటాడు అనేటువంటి విధంగా ఈరోజు నువ్వు అనేక రకాలైనటువంటి అనేక బహిరంగ సభల్లో మాట్లాడావు నీకున్నటువంటి విలువ నీ విశ్వసనీయత ఈరోజు శూన్యం అనేటువంటిది ప్రజలు గమనిస్తే నీలాంటి వాడి మాటలకు విలువ ఉందా నేను ఈరోజు అడుగుతున్నా చంద్రబాబును అడుగుతున్నా నువ్వు మాట్లాడేటువంటి ఏ మాటకైనా విలువ ఉంటుందా విలువ ఉండాల్సినటువంటి అవసరం ఉందా ఎందుకు చెప్తున్నాను నువ్వు అనేక సమావేశంలో మొన్న వెంకటగిరిలో జరిగినటువంటి సమావేశంలో కూడా నువ్వు మాట్లాడిపోయావు ఆ రోజు కూడా చెప్పా నేను సిబిఐ విచారణకు సిద్ధపడ్డా విచారణ చేయించుకున్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సీబీఐ విచారణకు నీ మీద వచ్చినటువంటి కేసులకు చేయించుకోగలవా అని ప్రశ్నించా చాలా విసిరా మరలా ఈరోజు చెప్తున్నా నా మీద ఒక అభియోగం వస్తే నేను కోర్టుకు వెళ్ళి నా మీద విచారణ చేయిస్తారా మీరు మీ అభ్యంతరాలు ఏదన్నా ఉంటే చెప్పండి అంటే నాకు అభ్యంతరం లేదు విచారణ చేయండి అని చెప్పి చెప్పి నేను నాయిస్తాను అనుకో నీ మీద వదిలేయి పొంకాలు పొంకాలుగా ఉన్నాయి రింగ్ రోడ్ దగ్గర నుంచి స్కిల్ డెవలప్మెంట్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి భూములకు సంబంధించినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కుంభకోణాలు మద్యం కుంభకోణం దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కుంభకోణాలు ఉన్నాయి నీ మీద నీ పాత్ర లేదు అంటే అన్నిటి మీద చేయించుకోవడానికి నీకు ధైర్యం లేదు అనేక సందర్భాలు అది చూసాం ఎందుకంటే నువ్వు కోర్టుకు వెళ్ళి ఆపుకోవడం నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు నీతి అయ్యి ఉంటే నువ్వు అవినీతి పరుడు కాకపోతే రేపు ఎన్నికల్లో నేను అవినీతి పరుడిని కాదు నేను అందుకే సిబిఐ విచారణకు సిద్ధపడ్డానని చెప్పి చెప్పి ఏ ఒక్క నీ మీద వచ్చినటువంటి అభియోగం పైన అయినా నువ్వు సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా దానికి సమాధానం చెప్పు నన్ను మాట్లాడడం కాదు ఈరోజు నా సంగతి నువ్వు మాట్లాడావు కొన్ని పత్రికలు రాశాయి కొంత మీడియా చూపించింది ఈరోజు ప్రజలకు అర్థమైంది ఏంది ఈ మీడియాలో రాసినటువంటి అవాస్తం ఈ మీడియాలో ఛానల్స్లో చూపించింది అవాస్తం చంద్రబాబు నాయుడు మాట్లాడింది అబద్ధం కాబట్టి ఇవన్నీ అబద్ధాలైనప్పుడు నీ నోటుకుండా వచ్చేటువంటి ఏ మాటకైనా ఇక భవిష్యత్తులో విలువ ఉంటుందా ప్రజల్లో నువ్వు మాట్లాడావు నీ కొడుకు ఆ పిల్లవాడు వయసు ఎంత నా వయసు ఎంత ఎక్కడికి వెళ్ళిన పిల్లగాడు కోర్టు దొంగ కాక నేను మాట్లాడాడు ఈరోజు మీరిద్దరు అబ్బా కొడుకులు మాట్లాడారే రెండు సంవత్సరాలుగా ఈరోజు నా పాత్ర లేదు అని తేలిందే ఈరోజు మీరు ఏం సమాధానం చెప్తారు మీకు మీరు క్షమాపణలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కదా నాకు చెప్పబడలేదు నేను మీలాంటి వాళ్ళ దగ్గర క్షమాపణలు కూడా కోరుకోను ఎందుకంటే రాజకీయ జీవితానికి వచ్చిన రోజే ఎవడో ఒకడు పనికి మనలో మాట్లాడుతూ ఉంటాడు వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అది పట్టించుకొని మనం మనసు పాడు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు తప్పు చేస్తే బాధపడాలి ఏదైనా తప్పు జరిగితే ఎందుకు జరిగిందా అని చెప్పి ఆలోచించాలి తప్ప ఎవడో ఒకటి మాట్లాడడం అనేటువంటి ప్రజా జీవితంలో అలవాటు